హాయ్ అండి, ఈరోజు ఎందుకో శివాలయానికి వెళ్ళాలనిపించింది. అందుకని చెప్పేసి ఉదయాన్నే లేచి రెడీ అయిపోయి అందరం కలిసి కారు ఎక్కి శివాలయానికి బయలుదేరిపోయాము. ఈ శివాలయాన్ని చేరుకోవాలంటే తిరుపతి నుంచి 2 గంటల జర్నీ చేయాల్సి ఉంటుందన్నమాట. అంత దూరంగా ఉంటుంది. పొలాల మధ్యలో రోడ్డు పక్కనే చాలా అద్భుతంగా, ప్రశాంతంగా, పీస్ఫుల్గా, విశాలమైన ప్రదేశంలో ఉంటుందన్నమాట. ఈ గుడి మొత్తం ప్రాంగణంలో నేలంతా రాతితో కట్టారనమాట. చాలా బాగుంది. ఈ శివాలయంలో ఒక్క శివుడే కాకుండా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అలాగే గణపతి, ఇంకా అమ్మవారు అందరూ కూడా కొలువై ఉన్నారనమాట. ఇక్కడున్న నంది మండపం ఓన్లీ రాతితోనే చెక్కారు. చాలా బాగుంది. ముందుగా కారు దిగేసి గుడి లోపలికి వచ్చి ప్రదక్షిణాలు చేస్తూ గుడి మొత్తం తిరిగి చూసేశాను. ఈ లోపు మా ఆయన నిదానంగా పిల్లలు తీసుకొని గుడి లోపలికి వచ్చారు. ఇంతకీ ఈ శివాలయం పేరేంటి, ఇది ఎక్కడుంది అనుకుంటున్నారా? ముత్తుకూరు అనే గ్రామంలో కొలువుదీరిన శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి గర్భాలయం అన్నమాట ఇది. చూసారా, స్వామివారు స్వయాన ఆ కాశీ విశ్వేశ్వరుడు ఎలా అయితే ఉంటాడో ఇక్కడ కూడా శివుడు అలానే ఉంటాడు. చాలా అద్భుతంగా అనిపించింది నాకైతే, చాలా ప్రశాంతంగా అనిపించింది స్వామివారిని చూడగానే. మన ప్రసన్న చూసారా ఎంత బాగా దర్శనం చేసుకుంటుందో. ఇక దర్శనం అయిన తర్వాత అక్కడున్న ప్రతి స్వామివారిని కూడా దర్శించుకుందాం అని చెప్పేసి శివుని దర్శనం అయిన తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం కూడా చేసుకున్నాను. సుబ్రహ్మణ్య స్వామి దర్శనం అయిన తర్వాత ఇక నాగదేవతల దర్శనం చేసుకుందామని ఇక్కడ నాగప్రతిష్టాపన దగ్గరికి కూడా వచ్చి ఇక్కడ కూడా నమస్కరించుకొని, ఆ తర్వాత బయట శివలింగాన్ని ప్రత్యేకంగా ఇక్కడ పెట్టారు, లోపల కాకుండా. అది ఎందుకో నాకు తెలియదు కానీ చాలా బాగా అనిపించింది. ఎటు చూసినా ప్రశాంతంగా గాలేస్తుంది. ఇక్కడ శివుడికి ఇష్టమైన నీలి శంఖం పువ్వులు, అలాగే బొగడబంతి పువ్వులు కూడా ఉన్నాయి. ఉండలేక ఒక శంఖం పువ్వు అయితే కోసేసుకున్నాను. చాలా రోజులైంది శంఖం పువ్వులు చూసి. శివదర్శనం అయితే పూర్తయిపోయింది. ఇంటి నుంచి పిల్లలు ఆకలి ఉండలేరని చెప్పేసి టిఫిన్ తీసుకొచ్చాను. ఆ టిఫిన్ అక్కడే శివాలయంలో కూర్చొని అందరం తిన్నాము. ఈ శంఖం పువ్వు నాతో పాటు ఇంటికి తీసుకెళ్దామని పట్టుకెళ్తున్నాను. అదేంటో తెలియదు కానీ శివాలయంలో శివుని దర్శనం అయినాక ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. మీకు అలానే అనిపిస్తుందా? కామెంట్ చేయండి.